Hi, good morning. ఎలా ఉన్నారా అందరూ? Okay, after thirty five years మనం మళ్ళీ జిఎంఆర్లో ఒక గెట్ టుగెదర్ పెడదామని మంచి ప్లాన్ చేశాము. మళ్ళీ మనమంతా కలిసి చదువుకున్నాం. దాదాపు ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ దాకా మనం జిఎంఆర్లో గడిపాము. మళ్ళీ మనమందరం కలవాలి, అందరం ఒకరిని ఒకరిని చూసుకోవాలి అంటే మామూలుగా పాసిబుల్ అయ్యేది కాదు. కానీ భాస్కర్ అన్న మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్న mega get together reunion of G M R అని అందరం కలిసే అవకాశం ఉంటుంది. మనం ఒకరొకరిని మళ్ళీ కలుద్దామన్నది వీలయ్యేది కాదు. ఇప్పటికే మనం యాభై ఏళ్ళకు రీచ్ అయిపోయాము. ఒకరొకరిని కలవాలి అంటే చాలా ఇబ్బంది. మనమంతా కలుసుకునే అవకాశం ఆ దేవుడు మనకు ఈ విధంగా ఇచ్చిండనుకుందాం. కలుసుకుందాం, మాట్లాడుకుందాం. మన యొక్క పాత జ్ఞాపకాలన్నీ ఒక్కసారి ముందు వేసుకొని ఆనందంగా హ్యాపీగా, అంటే మనకున్న కష్టాలు నష్ అందరికీ ఉన్నాయి కష్టాలు, నష్టాలు, టెన్షన్స్, పిల్లల ప్రాబ్లమ్స్, మన problems, health problems, money problems, so ఎన్నో ఉన్నాయి. బట్ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మనకు ఒక్క రోజైనా మర్చిపోయే అవకాశం. ఎందుకంటే మన స్నేహితులతోనే మనం గడిపితేనే, అంటే మనం ఎక్స్ప్రెస్ చేసుకుంటేనే మనం బయటపడగలం. ఎందుకు ఆ ఒక్కరోజైనా మనం ఆనందంగా ఆనందంగా గడిపే అవకాశం ఉంటుంది. అది కాకుండా మీకు తెలియకపోవచ్చు, మీలో ఎవడైనా ఒక స్నేహితుడు మీకు ఏదో విధంగా ఉపయోగపడవచ్చు. అంటే మీకున్న కష్టం సాల్వ్ చేసే టాలెంట్ వానికి ఉండొచ్చు, మీకు ఏదైనా సహాయం చేయొచ్చు. అది ఏదో ఏ విధంగా మనీ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఏమైనా ఇండస్ట్రీ పెట్టుంటే దాంట్లో మీకు కానీ మీ పిల్లలకు కానీ ఏమైనా జాబ్ ప్రొవైడ్ చేసే అవకాశం ఉండొచ్చు. మనవాడేమైనా టాప్ పొజిషన్లో ఉంటే మనకు హెల్ప్ చేయొచ్చు. కాబట్టి మీరు వచ్చి అందరితో చెప్పుకుంటేనే, మీరు అందరితో కలిస్తేనే మీ బాధలేంటి, మీ కష్టాలేంటి, మీ సంతోషం ఏంటి, మీరు ఎవరికి ఏ విధంగా ఉపయోగపడరు, మన వాళ్లకు ఏ విధంగా మనం ఉపయోగపడవాల ఉపయోగపడగలం, ఏ విధంగా సహాయం చేయ చేయగలం, ఏ విధంగా మనం సహాయం తీసుకోగలం అనేది మనకు అక్కడ తెలుస్తుంది. ఓన్లీ మన స్నేహితుల్ని మనం చూడడమే కాదు, మన అన్నల్ని మనం చూడడమే కాదు, మన తమ్ముళ్ళని మనం చూడడమే కాదు, మనం కూడా వాళ్ళని ఏ విధంగా ఉపయోగ ఉపయోగించుకోవచ్చు, మనం వాళ్ళకు ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, జిఎంఆర్ని అంటే ఒక సొసైటీలో జిఎంఆర్ని ఒక టాప్ పొజిషన్లో ఏ విధంగా నిలపచ్చు అనేది మనం నేర్చుకోవచ్చు. అందుకని నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇంతవరకు మన దాంట్లో సి నైంటీ డిఐలో పదకొండు మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, టాప్ పొజిషన్లో నడుస్తుంది. అందరికంటే జిఎంఆర్లో ప్రతి బ్యాచ్ కంటే సి నైంటీ డిఐ చాలా ముందుంది. ఈరోజు రాత్రి కూడా ప్రశాంత్ అండ్ రవీందర్ ఇద్దరు పంపించారు. ఇంతకుముందు చాలామంది చంద్రమౌళి కానీ, మల్లికార్జున్ కానీ, నేను కానీ ఇంకా ప్రశాంత్ కానీ విజయ కానీ వీళ్ళందరూ పంపించారు, చాలామంది పంపించారు. మీరు కూడా పది ఒక్క వెయ్యి రూపాయల కోసం మీరు ఆలోచించకండి. ఒకవేళ మీ దగ్గర నిజంగా డబ్బులు లేకుంటే తమ్ముడు అన్న మా దగ్గర ఇట్లా డబ్బులు లేకుండా పోతున్నాయి, థౌజండ్ రూపీసు చాలా ఇబ్బందుల్లో ఉన్నాము అన్న మెసేజ్ కూడా మీరు గ్రూప్లో ఫార్వర్డ్ చేస్తే ఎవడో ఒకడు మనలో ఉన్నవాడు ఎవడో ఒకడు మీకు హెల్ప్ చేయొచ్చు. కాబట్టి ఏంటిది అంటే రెస్పాండ్ కాకుండా ఉండకండి, గ్రూప్లో రెస్పాండ్ కాండి, ఏదైనా రెస్పాండ్ కాండి, పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా మీరు రెస్పాండ్ కాండి. మీకు మేమున్నాము, ఏదో విధంగా మనమంతా కలిసి మన కోసం మనం మళ్ళీ ఒక ప్రయత్నం చేద్దాం. మనమంతా కలిసి చదువుకున్నాం, అందరూ చదువుకున్న ప్రతి ఒక్కరూ టాప్ పొజిషన్కి వెళ్ళకపోవచ్చు, ఒక టాప్ పొజిషన్లో ఉన్నవాడు మనందరికీ హెల్ప్ చేయొచ్చు. వాణ్ణి అక్కడ మనం కలుసుకుందాం, వాని ద్వారా మనకు వచ్చే లాభం కొంతైనా చాలు మనకు ఈ టైంలో, అంటే మలి దశలో కూడా మనకు ఉపయోగపడే విధంగా ఉండొచ్చు, మన కష్టాలు ఇప్పుడే పోవచ్చు. కాబట్టి అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే అందరూ ప్రయత్నం చేయండి, అందరూ రావడానికి ప్రయత్నం చేయండి, ఏదో విధంగా రావడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్, అదర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే దయచేసి గ్రూప్లో మెసేజ్ పెట్టండి. గ్రూప్లో మెసేజ్ పెట్టడానికి వీలు కాకుంటే నాకైనా మెసేజ్ పెట్టండి, నేను దాన్ని మన వాళ్ళతో డిస్కస్ చేసేసి మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాను. నా పేరు అందరికీ గుర్తే ఉంటూ ఉంటుంది, Kiran Kumar. Thank you very much, thank you. C ninety D A E, thank you brothers, thank you. తప్పకుండా మీరు వస్తారని ఆశిస్తూ thank you. అందరూ రిజిస్ట్రేషన్ చేసుకోండి తమ తమంటే ఎవరికైతే మీకు సిఆర్ని కేటాయించారో. ఇప్పుడు మన దాంట్లో ఏం సి నైంటీలో ఆటోమొబైల్ ఉంది, ఎలక్ట్రానిక్స్ ఉంది అండ్ డీసీసీపీ ఉంది. ఇండివిజువల్గా నరేంద్రనాథ్ని, రాజశేఖర్ని, నన్ను ముగ్గురిని క్రాస్ రిప్రజెంటేటివ్స్గా పెట్టారు. ఆటోమొబైల్ వాళ్ళంతా నాకు పంపించండి, ఎలక్ట్రానిక్స్ వాళ్ళంతా రాజశేఖర్కి పంపించండి, డీసీపీ వాళ్ళంతా నరేంద్రనాథ్కి పంపించండి. అందరం కలుద్దాం, ఎంజాయ్ చేద్దాం.